వచ్చేసరికి మీకు ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుందండి. ఆల్ ఓవర్ జరీ బుటా వస్తుంది. చూడండి, దీనికి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అండ్ మోతీస్ కూడా వచ్చాయండి దీని చుట్టూ. ఆల్ ఓవర్ బార్డర్ వస్తుంది, మిక్సింగ్ కి మోతీస్ వచ్చాయి. దీని పళ్ళు కూడా వచ్చేసరికి మీకు జరీ వర్క్ తో మెరూన్ రిచ్ పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూడండి, బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ బుటీస్ తో వచ్చిందండి. బార్డర్ వచ్చింది మీకు, అటు ఇటు బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ బుటీస్ తో బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా ఎలిగెంట్ గా ఉంటుందండి అండ్ లైట్ వెయిట్ ఉంది. మీరు సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి మీరు ఎలా వేర్ చేసినా చాలా నీట్ గా అనిపిస్తుంది. ఎనీ ఫంక్షన్స్ కి చాలా బాగుంటుందండి. మ్యారేజెస్ వాటికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వేర్ చేసి చూపిస్తాను మీకు.
మీకు నచ్చినట్టయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ సో వన్ మోర్ design చూపిస్తానండి. ఇది వచ్చేసరికి మనకి లైట్ కనక కనకాంబరం కలర్ లో బాగా లైట్ వస్తుందండి. అండ్ మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. చూడండి, ఇక్కడ కట్ బార్డర్ లా వచ్చిందండి. ఆపోజిట్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. చాలా చాలా బాగుందండి. మీకు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది, కంచి బార్డర్ వచ్చిందండి. ఇది సెమీ కంచి వస్తుంది క్వాలిటీ వచ్చేసరికి. అండ్ ఇక్కడ ఆల్ ఓవర్ మీకు పికాక్స్ వచ్చాయండి, జరీతో, ప్యూర్ జరీతో పికాక్స్ వచ్చాయి. చాలా బాగున్నాయండి. చాలా చాలా బాగుంది శారీ. మీకు చాలా లైట్ వెయిట్ కూడా వస్తుంది. ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందంటే అంత గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, రిచ్ పళ్ళు వచ్చిందండి. చాలా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మీకు చూడండి, బ్లౌజ్ చాలా సింపుల్ గా నీట్ గా ఉందండి. బ్లౌజ్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది ఒక సైడ్ అంతా. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. మీరు దీనికి మరి వర్క్ చేయించుకున్న కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఎంత జరీ వర్క్ వచ్చింది, బ్లౌజ్ ఎంత జరీ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. చూడండి శారీ ఎంత నీట్ గా ఉందో. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలర్ మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే వాట్సాప్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.